హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ బుజ్జి దీన్ని తయారు చేసే ముందు
అల్లం
ఏమేసారు సార్?
అల్లం,
అల్లం,
టమాటా, ఉల్లిపాయ, ఎగ్స్.
టమాటా, ఉల్లిపాయ, ఎగ్స్ ఫోర్. ఇప్పుడు ఇవి మిక్సీలో వేయాలి. ఫస్ట్ ఏం వేసావు?
అల్లం.
అల్లం, నెక్స్ట్ ఉల్లిపాయ, దాని తర్వాత టమాటా, టమాటా టమాటా వేసి దాని తర్వాత గుడ్లు గుడ్లు పగలగొట్టి దాంట్లో వేయాలి. One, two, three.
Okay.
Okay, three గుడ్లు వేసాము. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మిక్సీలో వేయాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కళాయి కొద్దిగా నూనె కొద్దిగా బాగా వేడి అయిన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె రెండు స్పూన్లు నూనె వేసాను. దాని తర్వాత మనం మిక్సీలో చేసింది దీంట్లో వేసుకోవాలి. ఇటు కొంచెం వాటర్ పట్టుకొని దీన్ని కారం ఉప్పు వేసిన తర్వాత స్పూన్ తీసుకొని కలపాలి. చూడండి, స్పూన్ తీసుకొని కలపాలి మొత్తం. దీంట్లో చికెన్ మసాలా కొద్దిగా వేస్తే కొద్ది టేస్ట్ వస్తుంది. చికెన్ మసాలా వేసాము. వేసి కొద్దిగా కలుపుకుంటూ వాటర్ వేస్తున్నాం దాంట్లో. బా టేస్ట్ గుమగుమలాడుతుంది. ఇది ఫైవ్ స్టార్ హోటల్లో ఇలా చేస్తారు. ఒక ప్లేట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు ఏమో ఉంటుంది ఇది. ఇది డాబాలో వచ్చేసి నూట ఎనభై రెండు వందల రూపాయలు ఉంటుంది.
ఇలా చేసుకుని తింటే ఫ్రెండ్స్ సూపర్గా ఉంటుంది. అంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చే వాళ్ళకి ఇలా చేసుకుని తినండి, నచ్చిన వాళ్ళకి వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుని తినండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు, నన్ను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం దీన్ని. కొంచెం కారం తక్కువ ఉంది ఫ్రెండ్స్, కొద్ది కారం వేసాను, కొద్ది వాటర్ వేసాను, కొద్ది కలిపి ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉంచి తర్వాత మనం దించేద్దాం దీన్ని. ఈ లోపల చపాతీ రెడీ అవుతుంది. దీని మీద మూత వేసేద్దాం. ఓకే, అలా పోయి టీవీ చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్ అలా వచ్చింది. ఇంక తింటే ఎలా ఉంటుందో ఇంక చెప్ప, అంత బాగుంటుంది. ఒకసారి తిని చూద్దాం. Okay, bye.